శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క 1వ, 4వ, 7వ, 10వ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. కన్యారాశి వారికి సంబంధించి ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి అసలు మామూలుగా పంచమహాపురుష యోగం అంటే ఏమిటంటే 1, 4, 7, 10 స్థానాల్లో కుజ, బుధ, గురు, శుక్ర, శని గ్రహాలు గనక ఉంటే, అంటే మీ యొక్క లగ్నంలో కానీ, లగ్నం నుంచి 4వ, 7వ, దశమ స్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహ సంచారం ఉంటే దాంట్లో విశేషంగా మీ రాశ్యాధిపతి కూడా అదైతే ఇంకా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు మీ కన్యారాశి వారికి సంబంధించి 3వ ఇంట ఉన్నటువంటి బుధుడు 4వ ఇంటికి ఎప్పుడైతే వస్తాడో అప్పుడు అది మీకు పంచమహాపురుష యోగంలో భాగంగా లాభించవచ్చు. ఒకటి. రెండవది ఏంటంటే మీకు ఈ యొక్క 4వ స్థానంలో శుక్రుడు సంచారం చేసిన అంత ప్రతిఫలం రాదు. ఎందుకంటే మీకు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మాత్రం బాగా లాభిస్తాడు. అది భద్రయోగం అని అంటారు. ఆ భద్రయోగం అనేటువంటిది రావడం కూడా పంచమహాపురుష యోగంలో భాగం మాత్రమే. కాబట్టి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు ద్వితీయ స్థానంలో సంచారం చేసిన, శుక్రుడు ద్వితీయంలో సంచారం చేసేది 8వ తారీఖు 9వ తారీఖు వరకు మాత్రమే. అప్పటి వరకు ఏమిటండి అని అంటే మీడియా రిలేటెడ్ పర్సన్స్ కానీ, సినీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, ఏవైనా సరే విశేషంగా మీరు ఆర్టిస్టిక్ వ్యూస్లో వర్క్ చేసేటువంటి వాళ్ళు కానీ, ఇంటీరియర్ డెకరేషన్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఎక్కువగా లాభించేటువంటి ప్రతిఫలం కనిపిస్తుంది. దాని తర్వాత లాభించదా అంటే మీరు పడ్డటువంటి కష్టానికి తగినటువంటి సత్ప్రతిఫలం లభిస్తుంది. అలాగే తృతీయ స్థానంలో ఉన్నటువంటి సూర్య బుధ కుజగ్రహాలకు సంబంధించిన విషయానికి వస్తే సూర్యుడు ఎప్పుడు కూడా బుధాదిత్య యోగం 3వ స్థానంలో ఉండడం మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. అది 4వ స్థానంలోకి వచ్చినా కానీ సత్ఫలితాన్ని ఇస్తుంది, దాంట్లో సందేహం లేదు. ఎవరైనా వ్యాపారం నూతనంగా ప్రారంభించాలనుకున్నా 8, 9 తారీఖుల తర్వాత ప్రారంభించండి.
ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ప్రభుత్వ సంబంధిత పనులు కానీ, రాజకీయాలు కానీ ఇవన్నీ కూడా మీకు లాభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి 7వ స్థానంలో శనిగ్రహ సంచారం, 6వ స్థానంలో రాహుగ్రహ సంచారము విశేషమైనటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంచుతుంది. అంటే ఒక విషయం ఇంట్లో చెప్పలేక, చెప్పాలని ప్రయత్నిస్తున్నా దానివల్ల ఎక్కడ నెగిటివిటీ వస్తుందేమో అని దాచుతూ లోపల మదన పడుతూ ఉంటారు. 6వ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఇండిసిప్లిన్, అంటే మీరు టైంకి లేవలేకపోవడం, పనులన్నీ కూడా టైం టు టైం అంతకు ముందులా చేయలేకపోవడం లాంటి పరిస్థితులు జరగవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క 12వ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఖర్చు పెడతారు, అనవసరంగా ఖర్చు పెట్టామేమో అనేటువంటి బాధని కూడా కలిగిస్తూ ఉంటుంది. అలాగే దశమంలో ఏకాదశంలో ఉన్న గురువు దశమంలోకి వెళ్తే ఖచ్చితంగా లాభం అనేటువంటిది 8వ తారీఖు తర్వాతకి మీరు ఎక్కువ లాభాలు చూస్తారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ జాతకులకి కన్యారాశి వారికి మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఒక 2-3 రోజులు కనుక, అంటే 6, 7, 8 తారీఖులు కనుక కొంచెం మీరు ఓపికగా ఉంటే తర్వాతకంతా కూడా మంచి లాభదాయకమైనటువంటి పనులు జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి విశేషంగా విష్ణు ఆరాధన చేయడము, అలాగే హనుమత్ చాలీసా చదవడం కూడా, లేదా హనుమత్ భడబారణ స్తోత్రం చదవడం కూడా విశేషమైన శక్తిని ఇస్తుంది. ఇక అందరూ కూడా ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయాలు. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే, అంటే గోచార రీత్యా అంటే ఈ గ్రహ సంచారాలకు సంబంధించి చెబుతూ ఉన్నాం. మీ జాతకంలో గ్రహాలు ఇలా ఎందుకు సంచరిస్తాయి, వేరేలా ఉండొచ్చు. అప్పుడు ఖచ్చితంగా మీ పేరు, date of birth, time, place ఉంటే జాతకం డీటెయిల్డ్గా 60-70 పేజీల్లో ఇవ్వడము, ఒక 16 భావచక్రములు, అలాగే యోగములు ఎన్నున్నాయి, ఈ పంచమహాపురుష యోగాలు మీకు ఎన్నున్నాయి, అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. డీటెయిల్డ్గా మీకు ఏ సంవత్సరంలో ఎలా ఉంటుందో పారాగ్రాఫ్ వైజ్గా కూడా మీకు ఆ డాటా ఇవ్వడం జరుగుతుంది. ఇవంతా కూడా ఒక పీడిఎఫ్ ఫైల్లో ఇస్తాం. చాలామంది ఏమనుకుంటారు, మాకు ప్రింట్ తీసిస్తారేమో, ప్రింట్ తీస్తే చినిగిపోవచ్చు, ఏమైనా అవ్వచ్చు. అదే పీడిఎఫ్ అనుకోండి, మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు నేను మీకు ఇవ్వడానికి కానీ, లేదా మీరు ఎక్కడైనా సరే సేవ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాగే జాతకం గురించి మాట్లాడడం కూడా ఏంటంటే ఆడియో రికార్డ్ చేసుకోమని చెప్తే ఈ జాతకానికి ఖచ్చితంగా 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. చాలామంది ఫ్రీగా జాతకం చెప్పడం అంటూ ఉంటారు. ఇంత ఎఫర్ట్ పెడుతున్నప్పుడు నేను ఫ్రీగా చెప్పనండి, 2025 రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తాను. ఆసక్తి గల వారి కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి, దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, 21 + 6. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, 21 ప్రదక్షిణలు, 6 అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ 4 తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయాల్లోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి 10,000 సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.